సో ఈరోజు అయితే మనకు రెండో వీడియో కూడా మేము అప్లోడ్ అయితే చేస్తున్నాను. వారం వచ్చేసి ఈ వీడియో కూడా కంపల్సరీ మంచి మంచి ఆవులు అయితే చూపించాను. ఈ వీడియో కూడా కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్లు అయితే చాలా తక్కువ రేట్లకైతే ఆవులు అయితే మీకైతే చూపిస్తున్నాను. ఓకే, మరి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకు హెచ్ఎఫ్ మంచి బ్రీడ్ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. 365 రోజులు. ఏం చెప్పారు బ్రదర్ ఇది?
ఇది 60 చెప్తాను.
65,000. పాలు రాత్రి పాయిదోడు ఈనింది.
ఏనింది రాత్రి పైదూడ 12 12 పాలు.
పూటకు 12 లీటర్లు, 65,000.
అదే అంతే.
అది 65,000. పూటకు 12,
అది పాటు 10 10 వస్తుంది.
10 10 లీటర్లు. ఎన్నో ఈతలు ఇవి?
ఇది రెండు అయితే, ఇది రెండు అయితే.
రెండు సెకండ్ లాక్ట్ వేసినాయి అంట. అది 6-6 పండ్లు.
అది మూడో ఈతనా.
అది మూడో ఈత, 55.
అది 50 చెప్తాను.
అది వచ్చేసి 55,000 చెప్తున్నా. అదెంత ఉంది పాలు?
అది పంటనా?
పంట 10 దినాలు అయితే పడతాయని చెప్తున్నాడు.
అది ఇంకా 10 దినాలు పడుతుంది.
ఆవులు అయితే చూద్దాము. బ్యాక్ సైడ్ వచ్చేసి చూశారు కదా, ఆవులు అయితే ఏవి పొదువులు. ఈ వారం సంతలో రేట్లు చాలా అంటే చాలా తగ్గాయి. ఇది వచ్చి 65,000 అయితే చెప్తున్నాడు. చూశారు కదా, ఇది కూడా 65,000. మంచి బ్రీడ్ ఆవులు అయితే ఈ వారం రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 55,000 అయితే చెప్తున్నాడు. ఇది ఇప్పుడు సూలంట. ఈ రెండు వచ్చేసి ఇప్పుడు పాడావులు. ఓకే, నంబర్ అయితే అడిగి చూద్దాము. నంబర్ చెప్పు మీది. చూశారు కదా, నంబర్ అయితే ఇస్తున్నాను. చాలా తక్కువ రేట్లు ఉన్నాయి బ్రదర్ కాడ. ఎవరన్నా కావాలంటే నా చెప్పునా.
81 87 85 26 79.
81 87 85 26 79. అది బ్రదర్ దగ్గర తక్కువ రేట్లకైతే 30 ఆవులు ఉన్నాయా?
ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీ ఉన్నాయి.
ఏ క్వాలిటీగా అంటే ఆ క్వాలిటీ. ఏడ మీది డైరీ?
ఈ కృష్ణుడి పోతాం దావా వాళ్ళు తినిపోయింది ఆవులోనే.
సరే, ఓకేలే, సర్లే. దూడలు అయితే చాలా ముద్దుగా అయితే ఉన్నాయి, చూశారు కదా. ఏ ఊరికి పోతాయో మరి. ఇక్కడ ఆవులు కొనేస్తే దూడలు కూడా వాటి తల్లితో పాటు అయితే వెళ్ళిపోతాయి. చాలా ఉన్నాయి దూడలు వచ్చేసి. ఇక్కడ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తా అన్నా రేటు ఇదే
అది ఇదే 92,
92. ఇది అదేం చెప్పిరే?
ఇది 79.
79. రెండు పాలేనా?
మళ్ళీ రెండు సూది.
రెండు సూలేనా? ఎన్ని రోజులు ఎంతైనా?
ఇది 15 రోజులు పడుతుంది.
ఇది 15, అది వారము.
అది ఒక వారం.
ఈ రెండో ఇతల ఇప్పుడు
ఇలా ఇది రెండు ఇది మూడోది, అది రెండోది.
రెండు ఈనింది. మూడోది అది అది ఇది రెండోది. ఎంత ఉన్నాయి ముందు పాలు?
ఇది 12 12 వచ్చింది.
12 లీటర్లు పూటకు. ఇది
ఇది 9 9 వచ్చింది.
9-9 లీటర్లు. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటాయి ఆవులు.
ఇక్కడ అమ్ముకుంటూ ఉంటాయి.
అంతే, వ్యాపారమే అంతే.
వ్యాపారం అంతే.
ఎవరన్నా మీకు డైరీ ఉంటే ఫోన్ నెంబర్ ఇస్తే మీకు ఫోన్ చేస్తారనమాట.
అవును అవును అవును
ఆవులు బాగుంటాయి అట్లా, అందుకని అది.
అవును అవును.
ఆవులు చూసుకున్నట్లయితే మనకు బాగున్నాయి. రేట్లు అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి థర్డ్ లాక్టివేషను, అది సెకండ్ లాక్టివేషను. ఇది 15 రోజులు, అది 10 రోజులు అయితే ఈంతాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో రేటు అడిగి చూద్దాము. పొదుగు కూడా చూసుకున్నట్టయితే బాగుంది. ఏం చెప్పినా రేటు? 85. పాల ఇప్పుడు 9 లీటర్లు పూటకు. ఇది 85,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 9-9 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. రేట్లు కూడా తక్కువే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఎన్నో ఈతనా ఇప్పుడు? రెండో ఈతనా? అది సెకండ్ లాక్టివేషన్ ఆవు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. 55,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పంట ఆవు. ఎంత ఉన్నాయన్నా పాలు ముందు? పాలు ఎంత ఉన్నది ముందు?
ముందు 8 9
8 పూట మీద 8-9 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. 55,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి 4-5 రోజులు అయితే ఏం చెప్పినా రేట్ ఇది?
60,000.
60,000. పాల అప్పుడు నింపు.
నింపున.
65,000కి అయితే చెప్తున్నాడు. 4-5 రోజుల్లో అయితే ఎంత అదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఎన్నో రెండో ఈతనా? ఎన్నో ఈత ఇప్పుడు? మూడో ఈత. ముందు ఎంత ఉన్నాయి పాలు? 10-10 లీటర్లు. ఇది పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్ అయితే తక్కువే ఉన్నాయి సంతలో వచ్చేసి వారము. ఓకే, మరి ఆయన బాధ ఎలాంట అదే అనమాట. ఓకే, మనకు ఓలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది ఆవు, చూశారు కదా. మరి రేటు ఏం చెప్తాడో చూద్దాము బ్రదర్. ఏం చెప్పిరే బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినావు?
65 చెప్తారా?
65. పాలు
పాలు 10.5 11 ఇచ్చింది.
10.5-11 లీటర్లు అయితే బ్రదర్ అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. 65,000కి అయితే చెప్తున్నాడు. పాయదూడ ఇదే,
కుర్ర.
ఇది కోడిదూడ అనమాట. ఆవు అయితే బాగానే ఉన్నది. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఓకే, మనకు ఓలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఏం చెప్పినారు బ్రదర్?
అవును.
90,000కి అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. చూడా ఇప్పుడు ఎన్ని రోజులు? 15 రోజులు. ముందు ఎంత ఉన్నాయి పాలు? పాలు ఎంత ఉన్నాయి? 8-9 లీటర్లు. సెకండ్ లాక్టేషన్, రెండో ఈత. పూట మీద అయితే 8-9 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. 95,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సర్లే బ్రదర్. ఇప్పుడు మనకు హెచ్ఎఫ్ స్మాల్ సైజు ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. అన్న ఏం చెప్పారండి రేటు?
50,000 చెప్పినాను.
50,000. పాలా?
50.
50 పాలు పంట
6లో 7.
6-7 లీటర్లు. అది పూట మీద 6-7 లీటర్లు అయితే పిండుతుంది అని చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అదే అనమాట.
50,000 చెప్తున్నాను చూడమని.
50,000కి అయితే చెప్తున్నారు.
అది తక్కువ ధర అని చెప్పి
తక్కువ ధరేలే. అదే అనమాట. ఓకే,
10 రోజులే టైం.
ఇప్పుడు ఎన్నో ఈత ఇది? ఎన్నో ఈత? మూడో ఈత. మూడో ఈత అంట. ఆవు అయితే బాగానే ఉన్నది. ఓకే, మరి ఇక్కడ మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మనకు ఆవు అయితే చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. మరి రేట్ బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్?
1,05,000 చెప్పి.
1,05,000. 1,05,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇప్పుడు చూడా ఎన్ని రోజుల్లో వస్తుంది?
చూడు, ఇంకొక 5-6 రోజులు.
5-6 రోజులు. ఎన్నో లాక్టేషన్?
మూడోది.
మూడోది. ముందు ఎంత ఉన్నాయి పాలు?
12 లీటర్ వచ్చింది.
పూట మీద 12 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు అయితే చూసుకున్నట్టయితే బ్రీడ్ పరంగా బాగున్నది. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఓకే, అదే అనమాట. ఉంటాయా మీ దగ్గర ఆవులు? చెప్పు నెంబర్ చెప్పు.
9347360834.
9347360834. అది బ్రదర్ దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఎవరైనా కావాలంటే అడిగి చూడండి. మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఓకే, కూడా మనకు హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్లో జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
56.
56. పాల ఇప్పుడు పంట.
పంట.
ఇది వచ్చేసి 56,000 అయితే చెప్తున్నాడు. పంట అది పంట ఆవు. అది రెండు పండ్లతో అయితే ఉండాలని చెప్తున్నాడు. ఇది జెర్సీ ఆవు కూడా ఉంది. జెర్సీ అని చెప్పిరా?
60.
60,000 అయితే చెప్తున్నాడు. జెర్సీ ఆవు కూడా. ఆవులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఇది పంటేనా ఇప్పుడు? ఇది కూడా పంటే అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి అయితే మనకు ఏను గేదె అయితే తీసుకొచ్చారు. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము.
చాలా హెవీగా ఉంది. ముర్రా జాతి, ముర్రా జాతి ఇది. ఏది, ఏ జాతి ఇది? జాఫ్రానా ముర్రానా? జాతి. ఏం చెప్పినా? 75,000. పాలు ఇస్తుంది ఇప్పుడు. సూటేనేమో, అది సూటిది అంట. 75,000కి అయితే చెప్తున్నాడు. అదే అనమాట. పాలు ఏమన్నా తెలుసునా? ముందు ఎంత ఉండేది? 6-7 లీటర్లు. ఇది వచ్చేసి 6-7 లీటర్లు అయితే ఇస్తా ఉన్నదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. 75,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, ఇది వచ్చేసి ముర్రా జాతిదే. ఓకే, హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి కొన్నారా బ్రదర్? ఇవి ఎంత కొన్నారు? 1,10,000. ఎన్నో ఈత ఇది? రెండో ఈత. 1,10,000కి అయితే కొన్నారంట. ఆవు అయితే బాగుంది. ఎంత ఉంది పాలు ఇది? 8 లీటర్ల. పూట మీద 8 లీటర్లు అయితే ఉండదు అని చెప్తున్నాడు. 1,10,000కైతే కొన్నారంట. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే మరి చూశారు కదా, ఆవు అయితే బాగానే ఉంది. సెకండ్ లాక్టేషన్, 1,10,000. ఓకే మరి అయితే ఉంది. కొన్నారా అన్న ఇది? కొన్నారా? ఎంతకో?
1,10,000.
1,10,000. ఇది వచ్చేసి 1,10,000. పాలు ఎంత ఉండేదినా?
7-7 లీటర్లు ఉన్నాయి.
7-7 లీటర్లు. పూట మీద 7-7 లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. 1,10,000 అయితే కొన్నారంట. ఆవు అయితే బాగుంది. ఏ ఊరు నా మీది?
కత్తార్లపల్లి.
కత్తార్లపల్లె. అది ఏంది, రెండో ఈతనా ఇది? ఇది వచ్చేసి రెండో ఈత. 1,10,000కి అయితే కొన్నారంట. ఓకే మరి రేట్లు అయితే సంతలో ఈ వారము ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. రెండో వీడియో కూడా అప్లోడ్ అయితే చేశాను ఈ వారం వచ్చేసి. ఓకే మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది మీరు కామెంట్ చేయండి కంపల్సరీ. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.